హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన Rathasapthami రాబోతుంది. ఆడవాళ్లు మర్చిపోకుండా ఈ రోజున ఈ రంగు చీర కట్టుకుంటే గనక ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది, భర్తకు ఆయుష్ పెరుగుతుంది, ధనానికి ఇక లోటు ఉండదు, వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అయితే ఈ Rathasapthami తిథి నాడు ఆడవారు ఏ రంగు చీర కట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Rathasapthami తిథి నాడు ఆడవారు ఏ రంగు చీర కట్టుకోవాలో తెలుసుకోబోయే ముందు Rathasapthami వ్రత కథను తెలుసుకొని వీడియోలోకి వెళ్దాము. యుధిష్ఠిరుడు కృష్ణుణ్ణి ఈ విధంగా అడిగెను. ఓ కృష్ణ, Rathasapthami నాడు చేయవలసిన విధి విధానము అనుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పియుంటివి, అట్లు ఎవరికైనను ప్రాప్తించినదా అని అడుగగా కృష్ణుడు యుధిష్ఠిరుడికి ఈ విధముగా సమాధానమిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఒకడు యుండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులు అందరూ సర్వరోగముల చేత బాధపడుతున్న వారు అయ్యారు. అట్టి కర్మ పరిపాకము ఎందువలన గలిగెను తెలుపవలసినదిగా ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి యశోవర్తి చక్రవర్తి అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరి వీరి పూర్వ జన్మలో వైశ్య కులమున జన్మించి మిక్కిలి లోబులయ్యుండిరి. అందుచేత వీరిటి రోగములకు గురి కావలసిన వారు అయ్యారు. వారి రోగ నివారణకు Rathasapthami రోజున జరిగేటటువంటి కార్యక్రమమునను వారి నేత్రములతో చూడవలెను. ఆ విధముగా ఆ వ్రతము చూచినంత మాత్రమున దాని మహత్యముచే వారి పాపములు సకలము కూడా తొలగిపోవును. కావున వ్యాధితో బాధపడుతున్న వారిని తీసుకుని వచ్చి ఆ వ్రత వైభవము వారికి చూపవలనని ఆ విధముగా బ్రాహ్మణుడు సెలవు ఇవ్వగా ఆ బ్రాహ్మణుడు ఇట్లా చెప్పగా రాజు, అయ్యా, ఆ వ్రతము ఎట్లా చేయవలయునో దాని యొక్క విధి విధానములు ఏమిటో తెలుపమని ప్రార్థించెను. అందులకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూచినంత మాత్రమున జడత్వము నశించిపోవునో ఆ Rathasapthami అని పేరుగల వ్రతము సర్వులు సకల పాపులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించుకుపోతాయి, చక్రవర్తిత్వము వర్ధిల్లుతుంది. అయితే Rathasapthami వ్రత విధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము అని ఆ బ్రాహ్మణుడు ఇట్లా చెప్పసాగాను. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చేటటువంటి షష్ఠి తిథి దినమున గృహస్థు ఈ విధముగా వ్రతం ఆచరించవలనని తలంపవలెను. గృహస్థు ఈ విధముగా వ్రతం ఆచరించునని గృహస్థు ఈ విధముగా వ్రతం ఆచరింతునని తలంపవలయును. పవిత్ర జలము గల నదుల్లో గాని, చెరువునందు కాని, నూతి యందు కాని, సరస్సునందు కాని, సముద్రము నందు కాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానం ఆచరించవలయును. ఇలవేల్పులకు, కులదేవతలకు, ఇష్ట దేవతలకు మురొక్కి పూజించి అటు పిమ్మట సూర్య దేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపమును అక్షింతలతో శుభప్రాప్తి కోసం పూజించవలయును. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్య భోజ్యములు ఆరగించవలయును. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చెయ్యరాదు. ఆ రాత్రి వేద పారగులగు విప్రులను పిలిపించి సూర్య భగవానుని విగ్రహానికి నియమం ప్రకారం పూజించి సప్తమి తిథి నాడు నిరాహారుడై భోగములను విసర్జించవలయును. భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోయు ఈ Rathasapthami వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుకొనుచున్నాను అని మీ నోట ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడువవలయును. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాత్రి శయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమున లేచి నిత్య కృత్యములు ఆచరించి శుచి అయి ఉండవలయును. ఒక దివ్యమైన సూర్యార్థాన్ని దివ్య మాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలయును. బంగారముతో కాని వెండితో కాని గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్నం వేళ స్నానాధికములు నిర్వర్తించుకొనవలయును. వదరబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌర సూక్త పారాయణ చేయుచు ఉండగా నిజ గృహము చేరవలయును. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్ర మండప మధ్య భాగమున రథమును స్థాపించవలయును. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలయును. అగరు ధూపములుంచవలయును. రథ మధ్యమున ఉన్న సూర్యుని సర్వసంపూర్ణముగా అర్చించవలయును. ధన లోభము చెయ్యరాదు. లోబి అయి ధనమును ఖర్చు చేయుటకు మనస్సు అంగీకరించనిచో వ్రతము వైఫల్యమును, దాని వలన మనస్సు నికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని, రథసారథిని, అందుగల సూర్య భగవానుణ్ణి పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్ష్యాదులు గల నైవేద్యాదులతో పూజించి ఈ క్రింద విధముగా దివాకరుణ్ణి స్తోత్రం చేయవలెను. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తండ గ్రహాధిప అపారనిధే జగద్రక్షక భూతభవన భూతేశ భాస్కర ఆర్తత్రాణ పారాయణహర అంచిత్య విశ్వ సంచార. హే విష్ణు ఆది భూతేశో ఆది మధ్యస్థ భాస్కర, ఓ జగత్పృతే, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షము చూపుము. ఈ విధముగా మనసులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలయునని భాస్కరుణ్ణి ప్రార్థించవలయును. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలయును. రథము, సారథి, గుర్రములు వివిధ రకముల రంగులతో లిఖించిన బొమ్మలు, ఏదైనా జిల్లేడు ప్రతిమలతో సూర్య భగవానుణ్ణి శక్తి కొలది పూర్వము చెప్పినట్లుగా విధి విధానముగా పూజించవలయును. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రావణ మంగళ గీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్య కథలను వినవలయును. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్యుణ్ణి మనసున ధ్యానము చేస్తూ అర్ధనిమీలిత నేత్రుడై చూడవలయును. ప్రాతకాలమున లేచి విమలుడై స్నాన కృత్యము నిర్వర్తించుకుని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలయును. అట్లు చేసిన అశ్వమేధ యాగము చేసిన ఫలము లభించును అని బ్రహ్మ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము ఇయ్యవలయును. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్త వస్త్ర యుగళంతో సమర్పించవలయును. ఆ విధముగా చేసినచో ఎందుకు జగత్పతిగా కుండును. కాన సర్వయత్నముల చేత Rathasapthami వ్రతము ఆచరించవలయును. దానివల్ల భాస్కరుని అనుగ్రహము కలిగి మహాతేజులు బల పరాక్రమవంతులు అయ్యి విపుల భోగములు అనుభవించి రాజ్యమును నిష్కంటకముగా చేసుకొందురు. ఈ Rathasapthami వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాదులను బడసి చివరగా సూర్యలోకము చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి అనుభవించును. కృష్ణుడు చెప్పుచున్నాడు. ఈ విధముగా ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిని తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములు అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి బాణుడు సంతసించి మంచి ధన ధాన్య సంపదను ఇచ్చెను. ఈ విధముగా ఈ విధముగా బంగారముతో చేయబడిన సారథి గుర్రాలతో కూడుకొనిన శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేయుదురో వారు చక్రవర్తిత్వము పొందగలరు. ఇది Rathasapthami వ్రత కథ. ఇక మనం ఈ Rathasapthami ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ రోజున ఇంట్లో ఆడవారు ఈ రంగు చీర కట్టుకుంటే గనక భర్త ఆయుష్ పెరుగుతుందట. సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు అస్సలు ధనానికి లోటే ఉండదు. ఆ ఆదిత్యుని అనుగ్రహం మీపై పుష్టిగా ఉంటుంది. ఈ రోజున ఆడవారు ఈ రంగు చీర కట్టుకోవాలని శాస్త్రమే చెప్తుంది. అయితే ఆడవారు కట్టుకోవాల్సిన ఏ రంగు చీరో ఇప్పుడు తెలుసుకుందాము. సూర్య భగవానునికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టము. ఈ Rathasapthami తిథి నాడు సూర్య భగవానుణ్ణి ఎరుపు రంగు పువ్వులతో మనం అర్చిస్తే గనక ఖచ్చితంగా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున ఆడవారు ఎరుపు రంగు దుస్తులు కట్టుకోవాలి. ఇలా కట్టుకుని సూర్య భగవానుణ్ణి అనుగ్రహం కోసం వ్రతం గావించినట్లయితే గనక Rathasapthami వ్రతం యొక్క పుణ్య ఫలితం తప్పక సిద్ధిస్తుంది. ఎరుపు రంగు వస్తువులు ఆడవారే కాదండి, ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే గనక అంతా మంచి జరుగుతుంది. ఎరుపు రంగు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా తరిమి వేస్తుంది. ఇంట్లో ప్రశాంతవంతమైన వాతావరణాన్ని తీసుకొస్తుంది. ఈ విధంగా ఎరుపు రంగు దుస్తులు ధరించి మీ ఇంట్లో Rathasapthami పండుగను జరుపుకోండి. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.